హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా ఇయర్స్ తర్వాత ట్రైన్ జర్నీ. చూడండి మా ఊరి ట్రైన్, రైల్వే స్టేషన్. నేను చాలా ఇయర్స్ తర్వాత ట్రైన్ జర్నీ చేసిన, అది మీకు చూపిస్తున్నా. అది మా ఊరి రైల్వే స్టేషన్. చాలా చేంజెస్ అయింది రైల్వే స్టేషన్. చాలా పెద్దగా చేస్తున్నారు. ఇంకా కొత్త కొత్త కట్టాలని ట్రై చేస్తున్నారు, ఇంకా మంచిగా నీట్గా. ఎన్ని ఇయర్స్ అయిందో రైల్వే స్టేషన్కి రాక, జర్నీ చేయక. చాలా ఇయర్స్ తర్వాత ఈరోజు ట్రైన్ జర్నీ చేసిన. చూడండి ఎలా ఉందో, ఎలా నీట్గా చేస్తున్నారు. Thank you.